Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు మనము A P P S C group two model paper ట్వంటీని చూడబోతున్నాము. చాలా చాలా ఇంపార్టెంట్ మోడల్ పేపర్ అండి ఇది. ఎవరు కూడా ఈ మోడల్ పేపర్ని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి భారతదేశ సమాజం, ఇండియన్ సోషియాలజీ పైన ఈ క్లాస్ అయితే ఉంటుంది. సమాజంలో మహిళలు అనేటువంటి టాపిక్. ఓకే, సో క్లాస్ మొత్తం వినండి. పీడిఎఫ్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, డౌన్లోడ్ చేసుకోండి. ఎవరైతే మన యాప్లో ఫుల్ కోర్స్ తీసుకున్నారో వారు తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో ఈ మోడల్ పేపర్స్ని మిస్ చేయకండి, రెగ్యులర్గా చూడండి. ఇంకా ఎవరైనా తీసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కోర్స్ అయితే తీసుకోండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. Okay, app link in video description. Hi all, మన ఛానల్లో ఉన్న నిరుపేద విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని A P group two full course ఐదు వందల రూపాయలకే అందించడం జరుగుతుంది, ఆరు నెలల వ్యాలిడిటీతో. Top most faculty, twenty years experience కలిగిన టోటల్ హైదరాబాద్లోనే టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే మీకు అందుబాటులో ఉంటాయండి. కేవలం ఐదు వందల రూపాయలకే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్కి రెండింటికి అందుబాటులో ఉంటాయి. ఒకసారి డెమో చూసి కోర్స్ తీసుకోండి. మీరు ఇప్పుడు తీసుకున్నా కూడా మీరైతే ప్రిలిమ్స్ క్రాక్ చేయవచ్చు ఈజీగా. దీంతో పాటుగా గ్రూప్ టూ చరిత్రలోనే మరి యాభై వేల ప్రశ్నలతో తెలుగు అకాడమీ పుస్తకాలు ప్రామాణికంగా టెస్ట్ సిరీస్ లాంచ్ చేశామండి. కేవలము తొంభై తొమ్మిది రూపాయలకే అందజేస్తున్నామండి. ఎంతండి? జస్ట్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, వన్ ఇయర్ వ్యాలిడిటీతో. ఓకేనా? ప్రతి టాపిక్కి టెస్ట్ ఉంటుంది, ప్రతి టాపిక్కి ఉచితంగా పీడిఎఫ్ అందచేయడం జరుగుతుంది. App link in video description. Okay, మరి వీటిని ఏ విధంగా తీసుకోవాలంటే ముందుగా ప్లే స్టోర్ నుండి యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ విధంగా లోగో ఉంటుంది, లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇక్కడ చూడండి, స్టోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఓపెన్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అయిన తర్వాత స్టోర్ పైన క్లిక్ చేయగానే, ఒకవేళ మీరు కోర్స్ పర్చేజ్ చేసిన ఈ విధంగా మీ కోర్సును ఓపెన్ చేయాలి. స్టోర్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే అన్ని కోర్సులు కనిపిస్తాయండి. మీరు ఏ కోర్స్ తీసుకున్నారు, గ్రూప్ టూ ఆ సచివాలయం, గ్రూప్ టూ టెస్ట్ సిరీస్, ఈ విధంగా మీరు తీసుకున్న కోర్సుని సెలెక్ట్ చేసిన తర్వాత కంటెంట్ ఆప్షన్ కనిపిస్తుంది. ఓకే, కంటెంట్ పైన క్లిక్ చేయగానే అన్నీ కనిపిస్తాయి. ఆ ఫోల్డర్ పైన క్లిక్ చేయగానే అన్నీ ఓపెన్ అవుతాయండి. ఓకేనా? సో మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. అతి తక్కువ ధరలో మరి కోర్స్ అయితే లాంచ్ చేయడం జరిగింది. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for support. Have a nice day. Bye. Question number one. So guys, ముందుగా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చిన్న లైక్ చేయండి. క్వశ్చన్ నెంబర్ వన్, భారతదేశంలో మహిళలపై జరిగే నేరాలను ఎన్ని రకాలుగా వర్గీకరించడం జరిగింది?
ఆప్షన్ ఏ భారతీయ శిక్షా స్మృతి కింద వచ్చే నేరాలు, స్థానిక మరియు ప్రత్యేక చట్టం ద్వారా గుర్తించిన నేరాలు, కాఫ్ పంచాయతీల ద్వారా వచ్చిన నేరాలు. ఎన్ని రకాల నేరాలను గుర్తించడం జరిగిందండి? ఆన్సర్ ఆప్షన్ వన్ ఏ మరియు బి రెండు కూడా సరైనవి, సి అనేది తప్పండి. ఓకేనా? కాఫ్ పంచాయతీల ద్వారా వచ్చినటువంటి నేరాలు అనేవి పరిగణించబడవు. అసలు అసలు కాఫ్ పంచాయతీలు అనేవి చట్టబద్ధమైనవి కాదండి. ఎప్పుడూ అన్ని రాష్ట్రాలు కూడా వీటిని నిషేధించడం జరిగింది. ఓకేనా? అందరూ కూడా గమనించాలి. కాబట్టి భారతీయ శిక్షా స్మృతి కింద వచ్చే నేరాలు, స్థానిక మరియు ప్రత్యేక చట్టం ద్వారా గుర్తించిన నేరాలు రెండు రకాల నేరాలుగా అయితే మనము చెప్పుకోవచ్చు భారతదేశంలో మహిళలపై జరిగేటువంటి నేరాలు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ టూ, భారతీయ శిక్షా స్మృతి ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్ క్రింద వచ్చే నేరాలు క్రింది వాటిలో ఏవి? ఆప్షన్ వన్ అత్యాచారాలు మరియు కిడ్నాప్, వరకట్నపు హత్యలు, శారీరక మానసిక లైంగిక వేధింపులు, సామాజిక వేధింపులు, యువతులను బలవంతంగా వ్యభిచారంలోకి దించడము. సరైన సమాధానం ఏంటి మరి ఇందులో అంటే ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అండి. ఏబిసిడిఈ అన్నీ కూడా సరైనవిగానే చెప్పుకోవచ్చండి. ఇవన్నీ కూడా ఐపీసీ కిందకే వస్తాయండి. భారతీయ శిక్షా స్మృతి అత్యాచారాలు మరియు కిడ్నాప్లు, వరకట్నపు హత్యలు, శారీరక మానసిక లైంగిక వేధింపులు, సామాజిక వేధింపులు, యువతులను బలవంతంగా వ్యభిచారంలోకి దించడం. ఓకే, ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్, స్థానిక మరియు ప్రత్యేక చట్టాల ప్రకారము గుర్తించిన నేరాలను క్రింది వాటిలో గమనించండి. స్థానిక మరియు ప్రత్యేక చట్టాల ప్రకారం గుర్తించిన నేరాలు: సతీ సహగమనం, వరకట్నపు వేధింపులు, మహిళల పట్ల జరిగే అనైతిక ప్రవర్తన, మహిళలను అశ్లీలంగా చిత్రీకరించడం, పైవన్నీ సరైనవి. ఆన్సర్ ఏంటి మరి? స్థానిక మరియు ప్రత్యేక చట్టాల ప్రకారం గుర్తించిన నేరాలు. ఆన్సర్ ఆప్షన్ ఈ పైవన్నీ కూడా సరైనవే. ఓకేనా? సతీ సహగమనాలు అంటే ప్రజెంట్ సమాజంలో ఉండట్లేదు, వరకట్న వేధింపులు ఉంటున్నాయి, మహిళల పట్ల నైతిక ప్రవర్తన ఉంటుంది, మహిళలను అశ్లీలంగా చిత్రించడం కూడా మనము ఈ యొక్క స్థానిక మరియు ప్రత్యేక చట్టాల ప్రకారం ఇవన్నీ కూడా నేరాలుగా పరిగణించడము జరుగుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో గణాంకాల ప్రకారం భారతదేశంలో మహిళల పట్ల జరిగే నేరాలు క్రింది వాటిలో ఏవి? నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో గణాంకాల ప్రకారం అత్యాచారాలు మరియు కిడ్నాపింగ్, వరకట్నపు హత్యలు, గృహ హింస మరియు లైంగిక వేధింపులు, రసాయనిక దాడులు, పరువు హత్యలు. ఏంటి మరి నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో ఏ ఏ ఏ నేరాలను, మహిళలపై జరుగుతున్న నేరాలను నివేదించడం జరిగింది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఏబిసిడిఈ అన్నీ కూడా సరైనవిగానే చెప్పుకోవచ్చండి. మన దేశంలో అత్యాచారాలు మరియు కిడ్నాపింగ్లు జరుగుతున్నాయి, వరకట్నపు హత్యలు, గృహహింస, లైంగిక వేధింపులు, రసాయన దాడులు అంటే యాసిడ్ దాడులు, పరువు హత్యలు, కులాంతర వివాహాలు జరిగినప్పుడు మతాంతర కులాంతర వివాహాలలో మనము ఈ యొక్క పరువు హత్యలు అయితే చూడవచ్చు. నెక్స్ట్ వన్, మన దేశంలో లేదా భారతదేశంలో పరువు హత్యలు ఎక్కువగా జరుగుతున్న ప్రాంతాలలో వేటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది? ప్రత్యేక చట్టాలు, కాఫ్ పంచాయతీలు, ప్రత్యేక పోలీసింగ్ వ్యవస్థ, పైవన్నీ సరైనవి. ఆన్సర్ ఆప్షన్ బి అండి. కాఫ్ పంచాయతీల యొక్క ప్రభావం అనేది ఎక్కువ ఉంటుందండి. కాఫ్ పంచాయతీలు ఏంటి అంటే పెద్ద మనుషుల పెద్ద మనుషులు ఉండేటువంటి పంచాయతీ అండి ఇది. ఓకేనా, పెద్ద మనుషుల మధ్య జరిగే పంచాయతీ. ఇందులో ఏ విధంగా ఉంటుందంటే వర్ణ వ్యవస్థను చూస్తారు, కుల వ్యవస్థను చూస్తారు, మతాలు కూడా చూస్తారు. ఓకేనా, అంటే సాంప్రదాయంగా వస్తున్నటువంటివండి. సో వీటిని ప్రభుత్వము, భారత ప్రభుత్వము నిషేధించినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా మనము ఉత్తరప్రదేశ్, ఓకే, హర్యానా లాంటి ప్రాంతాల్లో వీటిని చూడవచ్చు. ఓకేనా, దీంట్లో ఎక్కువగా నష్టపోయేది మహిళలే. ఓకేనా, మహిళలకే వ్యతిరేకంగా తీర్పులు ఎక్కువగా వస్తూ ఉంటాయి దీంట్లో. ఓకే, నెక్స్ట్ వన్, భారతదేశంలో పరువు హత్యలు ఎక్కువగా జరుగుతున్న రాష్ట్రాలు క్రింది వాటిలో ఏవి? ఆప్షన్ బి అండి, హర్యానా మరియు ఉత్తరప్రదేశ్లలో ఈ యొక్క పరువు హత్యలు ఎక్కువగా జరుగుతుంటాయి. నెక్స్ట్ వన్, జాతీయ నేర గణాంకాల బ్యూరో నివేదిక ప్రకారము క్రింది వాటిలో సరైన సమాధానం. మొత్తం నేరాల విషయంలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్. అంటే అన్ని నేరాలు కలిపి మొత్తం నేరాల రేట్లు నేరాల రేట్లలో అగ్రస్థానంలో ఉన్న కేంద్రపాలిత ప్రాంతం ఢిల్లీ. మహిళలపై దాడుల రీత్యా సురక్షిత ప్రదేశం లక్షద్వీప్. వరకట్న కేసులు అత్యధికంగా ఉన్న రాష్ట్రం ఒడిస్సా. మరి సరైన సమాధానం ఏంటండి? ఆప్షన్ ఫోర్ A B C D అన్నీ సరైనవే. అంటే అన్ని రకాల నేరాల విషయంలో ఉత్తరప్రదేశ్ టాప్లో ఉందండి. నెక్స్ట్ మొత్తం నేరాల రేట్లు అగ్రస్థానంలో ఉన్నది కేంద్రపాలిత ప్రాంతం ఢిల్లీలో ఎక్కువ జరుగుతున్నాయి. కేంద్రపాలిత ప్రాంతం అయితే ఢిల్లీ, రాష్ట్రం అయితే యూపీ. మహిళలపై దాడుల రీత్యా సురక్షిత ప్రదేశం లక్షద్వీప్ అండి. కేంద్రపాలిత ప్రాంతం, అది చిన్న కేంద్రపాలిత ప్రాంతం. వరకట్న కేసులు అధిక అత్యధికంగా ఉన్న రాష్ట్రము ఒడిషా. అన్నీ కూడా సరైన సమాధానాలే. మరి నేషనల్ క్రైమ్ బ్యూరో అండి ఈ యొక్క నివేదిక అయితే ప్రకటించడము జరిగింది. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరైన సమాధానం ఎంచుకోండి. పోర్నోగ్రఫీ కేసులు ఎక్కువగా నమోదుతున్న నమోదవుతున్న రాష్ట్రం మహారాష్ట్ర. ఎక్కువగా అత్యాచారాలకు గురయ్యే వారి వయస్సు పద్నాలుగు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు. ప్రతిరోజు సగటున అత్యాచారాలు వంద. ప్రతిరోజు సగటున జరిగే లైంగిక వేధింపులు మూడు వందల అరవై నాలుగు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అన్నీ కూడా సరైనవే అండి. ఈ లెక్కలు కూడా నేషనల్ క్రైమ్ బ్యూరో అండి. ఓకేనా, భారతదేశ ఆ క్రైమ్ గణాంక సంస్థ అయితే వీటిని నివేదించడం జరిగింది. పోర్నోగ్రఫీ కేసులు ఎక్కువగా నమోదవుతున్న రాష్ట్రం ఏంటి? Maharashtra, financial capital of India. Next, ఎక్కువగా అత్యాచారాలకు గురయ్యే వారి వయసు పద్నాలుగు నుండి పద్దెనిమిది సంవత్సరాలు. ప్రతిరోజు సగటున అత్యాచారాలు వంద జరుగుతున్నాయంట. ప్రతిరోజు సగటున జరిగే లైంగిక వేధింపులు మూడు వందల అరవై నాలుగుగా నమోదు కావడం అయితే జరిగింది. ఇవేంటి అండి? అఫీషియల్గా కేసు నమోదు చేసినటువంటి వివరాలు. ఇంకా అన్ అన్అఫీషియల్గా ఇంకా చాలా అంటే చాలా జరుగుతూనే ఉంటాయి.
నెక్స్ట్ వన్, మహిళలపై జరుగుతున్న హింసలను పరిశీలిస్తే క్రింది వారిలో ఎవరు ఎక్కువగా హింసలకు గురవుతున్నట్లుగా తెలుస్తుంది? మహిళలపై జరుగుతున్నటువంటి హింసల్లో ముఖ్యంగా ఎవరు ఎక్కువగా వీటికి గురవుతున్నారు? దళితులు, నిస్సహాయులు, పరస్పర వ్యక్తిగత నైపుణ్యాలు లేనివారు. ఆన్సర్ ఆప్షన్ త్రీ అండి, ఏబీసీ ముగ్గురు కూడా అండి. దళితులు ఎక్కువగా, ఎందుకంటే వీరు పట్టించుకోరండి. దళితులపైన ఎలాంటి అత్యాచారాలు జరిగినా కూడా పట్టించుకోరు వాటిని. ఈవెన్ పోలీస్ స్టేషన్లోకి వెళ్ళినా కూడా సో ఏదో ఒకటి చేసి దాన్ని మాయం చేయడం జరుగుతుంది. నెక్స్ట్ నిస్సహాయులు అంటే ఎలాంటి సహాయత లేనటువంటి వారు, ఓకేనా. కుటుంబం యొక్క అంటే కుటుంబం యొక్క ఓదార్పు కావచ్చు, వారి వారి దగ్గర ఉండనటువంటి వారు, వేరుగా ఉన్నటువంటి వారు, తల్లిదండ్రులు లేనటువంటి వారు, వీరంతా కూడా పరస్పర వ్యక్తిగత నైపుణ్యాలు లేనివారు, ఓకేనా. వీరంతా కూడా మరి మన దేశంలో ఎక్కువగా హింసకు గురవుతున్నట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరైన సమాధానం ఎంచుకోండి. చూద్దాం. ప్రపంచంలో మానభంగాలకు రాజధాని భారతదేశం, భారత్లో మానభంగాలకు రాజధాని ఢిల్లీ, భారత్లో జరిగే నాలుగు రేప్ కేసులలో ఒకటి ఢిల్లీలో నమోదవుతుంది. సరైన సమాధానం ఆప్షన్ వన్, ఏబీసీ మూడు సరైనవే అండి. మానభంగాల్లో మన భారతదేశమే టాప్లో ఉంది. భారత్లో మానభంగాలకు రాజధాని ఢిల్లీ, అంటే ఢిల్లీలో ఎక్కువగా జరుగుతుంటాయి. భారత్లో జరిగే నాలుగు రేప్ కేసులలో ఒకటి ఢిల్లీలో నమోదవుతుంది. ఇది అఫీషియల్గా నేర గణాంక పరిశోధన సంస్థ అయితే చెప్పడం అయితే జరిగింది. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. Next one, N C R B National Crime Record Bureau నివేదిక ప్రకారం భారతదేశంలో ఎక్కువగా అపహరణలకు గురవుతున్న వారు క్రింది వారిలో ఎవరు? అంటే కిడ్నాపింగ్కి గురవుతున్న వారు పద్దెనిమిది పాయింట్ రెండు సున్నా శాతం మహిళలు మాత్రమే, పదిహేను నుంచి ముప్పై సంవత్సరాల వయసు ఉన్నవారు మాత్రమే. ఎవరండి మరి ఏది సరైన సమాధానము? ఆప్షన్ త్రీ, ఏ మరియు బి రెండూ కూడా సరైనవే అండి. ఎనభై రెండు పాయింట్ రెండు సున్నా శాతం మహిళలే కిడ్నాపింగ్కి గురవుతున్నారు, అపహరణకి. నెక్స్ట్ పదిహేను నుంచి ముప్పై సంవత్సరాల మధ్య వయసున్న వారు ఎక్కువగా కిడ్నాపింగ్ గురవుతున్నట్లుగా తెలుస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశంలో యాసిడ్ దాడులకు ముఖ్యంగా ఉపయోగించే ఆమ్లాలు ఏవి? యాసిడ్ దాడులు ఎక్కువగా జరుగుతుంటాయి కదా, మరి వాటిలో ఏది ఉపయోగిస్తారంటే సల్ఫ్యూరిక్ ఆమ్లము, నత్రిక్ ఆమ్లము, H C D H C hydro hydrochloric acid. మరి ఏది సరైన సరైన సమాధానం అండి? ఆప్షన్ త్రీ, ఏబిసి మూడు అండి. యాసిడ్ దాడుల్లో సల్ఫ్యూరిక్ ఆమ్లము, నత్రిక్ ఆమ్లము, హెచ్సిఎల్ ఈ మూడింటిని కూడా ఎక్కువగా ఉపయోగించుతున్నట్లుగా మరి నేషనల్ క్రైమ్ బ్యూరో అయితే చెప్పడము జరిగింది.
నెక్స్ట్ వన్, యాసిడ్ దాడులపై రాసిన ప్రముఖ గ్రంథము లాస్ట్ వర్డ్ రచయిత ఎవరు? యాసిడ్ దాడులపై రాసిన ప్రముఖ గ్రంథము లాస్ట్ వర్డ్ ఎవరండి రచయిత? ఆప్షన్ ఏ నిఖిల్ దోవల్ అనేటువంటి ప్రముఖ రచయిత నిఖిల్ దోవల్. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది ప్రవచనాలను గమనించండి. చూద్దాం. ఆప్షన్ ఏ వాదన. రెండు వేల ఆరులో ఢిల్లీలో యాసిడ్ దాడికి లోనైన లక్ష్మి కోర్టులో ప్రజా ప్రయోజన వాద్యము వేసింది. నివేదిక, ఆప్షన్ బి నివేదిక. రెండు వేల పద్నాలుగున జస్టిస్ ఆర్ఎం లోతా ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రభుత్వాలకు దీనిపై మార్గదర్శకాలను జారీ చేయమని నిర్దేశించింది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అండి. ఏ సరైనది, బి సరైనది మరియు ఒకదానితో ఒకటి సంబంధం కలిగి ఉన్నట్లుగా తెలుస్తుంది. మొదటి యాసిడ్ దాడి ఎప్పుడు జరిగిందండి? రెండు వేల ఆరులో ఢిల్లీలో అయితే జరిగింది, లక్ష్మి అనేటువంటి యువతి పైన. మరి వీరు పిల్ అయితే వేయడం జరిగిందండి. యాసిడ్ దాడికి లోనైన లక్ష్మి కోర్టులో ప్రజా అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అయితే వేయడం జరిగింది. మరి దీనిపైన రెండు వేల పద్నాలుగున జస్టిస్ ఆర్ఎం లోతా కమిటీ ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు దీనిపైన మార్గదర్శకాలను జారీ చేసింది. మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. Okay, next one, justice R M Lodha తీర్పు ప్రకారము రాష్ట్ర ప్రభుత్వాలు క్రింది మార్గదర్శకాలను జారీ చేయడం జరిగింది. అయితే క్రింది వాటిలో సరైన సమాధానం ఏంటి చూద్దాం. యాసిడ్ దాడి చేసిన వారిపై నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ జారీ చేయడం. Next I P C three twenty six section ప్రకారం జీవితకాలం శిక్ష పడవచ్చు. పద్దెనిమిది సంవత్సరాల లోపు వారికి యాసిడ్ అమ్మరాదు. యాసిడ్ గురైన బాధితులకు నష్టపరిహారాన్ని మూడు లక్షలకు పెంచాలి. యాసిడ్ కొనుగోలుదారు పూర్తి వ్యక్తిగత చిరునామాలు చూపాలి. మరి క్రింది వాటిలో ఏ ఏ అంశాలను జస్టిస్ లోతా కమిటీ రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మార్గదర్శకాలు విడుదల చేసింది? ఆప్షన్ త్రీ అండి, ఏబిసిడిఈ అన్నీ కూడా సరైన సమాధానాలే. మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్, యాసిడ్ దాడులకు వ్యతిరేకంగా అలోక్ దీక్షిత్ అనే వ్యక్తి ఆధ్వర్యంలో పనిచేస్తున్న ఎన్జిఓ పేరేంటి? అలోక్ దీక్షిత్ అనే వ్యక్తి ఆధ్వర్యంలో పనిచేస్తున్న N G O. Answer option A stop acid at tax. Stop acid at tax. Next one, భారతదేశంలో పరువు హత్యలు హానర్ కిల్లింగ్స్ జరపడానికి గల ప్రధాన కారణాలు ఏమిటి? భారతదేశంలో పరువు హత్యలు హానర్ కిల్లింగ్స్ జరపడానికి గల ప్రధాన కారణాలు తల్లిదండ్రుల కోరికలకు వ్యతిరేకంగా వివాహం చేసుకున్నప్పుడు అంటే లవ్ మ్యారేజెస్, వివాహేతర సంబంధం లేదా వివాహానికి ముందే సంబంధం ఉన్నప్పుడు, ఒకే గోత్రానికి చెందిన వారిని వివాహం చేసుకున్నప్పుడు, నెక్స్ట్ కులాంతర వివాహం చేసుకున్నప్పుడు.
ఎప్పుడండి మరి పరువు హత్యలు, హానర్ కిల్లింగ్స్ అనేవి మన దేశంలో ఎక్కువగా జరుగుతున్నాయి? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సందర్భాలలో అండి. తల్లిదండ్రుల కోరికలకు వ్యతిరేకంగా వివాహం చేసుకున్నప్పుడు, లవ్ మ్యారేజెస్, వివాహేతర సంబంధం లేదా వివాహానికి ముందే సంబంధం ఉన్నప్పుడు, ఒకే గోత్రానికి చెందిన వారిని వివాహం చేసుకున్నప్పుడు, కులాంతర వివాహాలు చేసుకున్నప్పుడు, ఇవన్నీ కూడా ప్రధాన కారణాలు మన దేశంలో హానర్ కిల్లింగ్స్ జరగడానికి, పరువు హత్యలు. నెక్స్ట్ వన్, క్రింది వాటిని జతపరచుము. ఉత్తరప్రదేశ్, హర్యానా, తమిళనాడు, సత్రోల్ ఖాప్. Next save daughter educate daughters. So మరి సరైన సమాధానం ఏంటండి వీటికి చూద్దాం. Answer option one is the right answer. Uttar Pradesh, Haryana khap పంచాయతీలకు ప్రసిద్ధి, ఎక్కువగా జరుగుతుంటాయి. తమిళనాడులో కట్టా పంచాయతీలు జరుగుతాయి, సేమ్ ఖాప్ పంచాయతీ లాగానే ఇది కూడా. ఆప్షన్ త్రీ సత్రోల్ కాప్ కులాంతర వివాహాలకు అనుమతిచ్చినటువంటిదండి సత్రోల్ కాప్ అనేది. Okay, next save daughters educate daughters రెండు వేల పదిహేనున జరిగిన కాప్ సదస్సుగా సదస్సుగా మనం చెప్పుకోవచ్చండి. రెండు వేల పదిహేనులో జరిగిన కాప్ సదస్సు ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరికాని సమాధానమును గుర్తించండి. సరికానిది చూద్దాం. భారతదేశంలో మనోజ్ బాబ్లీ హత్యతో మొదటిసారిగా కాఫ్ పంచాయతీలు వెలుగులోకి వచ్చాయి. రెండు వేల పదకొండులో సుప్రీంకోర్టు భగవాన్ దాస్ కేసు తీర్పులో పరువు హత్యలలో భాగంగా వ్యూహ రచన చేసేవారిని వదిలిపెట్టరాదని ఆదేశించింది. రెండు వేల పదహారులో అతిపెద్ద కాఫ్ సదస్సు జరిగింది. సరైన సమాధానము ఆప్షన్ టూ అండి. ఏ మరియు బి మాత్రమే సరైనవండి. ఏ మరియు బి మాత్రమే, సి అనేది తప్పు. రెండు వేల పదహారులో జరగలేదండి. ఎప్పుడు? రెండు వేల పదిహేనులో జరిగింది కాఫ్ సదస్సు, రెండు వేల పదిహేనులో. ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ వన్, రెండు వేల పదమూడులో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మరియు లండన్ స్కూల్ ఆఫ్ హైజిన్ మరియు South African Medical Research Council Council ప్రకారము గృహహింసకు గురయ్యే మహిళలు ఎవరి ద్వారా బాధపడుతున్నారు? తల్లిదండ్రుల వల్ల, సోదరుల వల్ల, భర్త వల్ల, అత్తమామల వల్ల. ఆన్సర్ ఆప్షన్స్ అండి, భర్త వల్ల ఎక్కువగా అయితే గృహహింసకు గురవుతున్నారు. ఓకే, ఇదొక నివేదిక. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. కుటుంబ మరియు ఆరోగ్య మంత్రిత్వ శాఖ మరియు ప్రణాళికా సంఘం అధ్యయనం ప్రకారం భారతదేశంలో ఎంత శాతం మంది గృహహింసలో బాధితులుగా ఉన్నారు? గృహహింసలో ఆప్షన్ బి అండి, నలభై నుంచి ఎనభై శాతం మంది మహిళలు గృహహింసలో బాధితులుగా ఉన్నారు. నెక్స్ట్ వన్ చూద్దాం. గృహహింసకు సంబంధించి క్రింది వాటిలో సరైన సమాధానము గుర్తించండి. గృహ హింసకు సంబంధించి ఇరవై ఐదు సంవత్సరాల లోపు మహిళలు ఎక్కువగా గృహహింసకు గురవుతున్నారు. అల్పాదాయ వర్గాలకు చెందిన మహిళలు ఎక్కువగా గృహహింసకు గురవుతున్నారు. మద్యపాన వ్యసనం బారిన పడిన కుటుంబంలో ఇది అత్యధికంగా ఉంటుంది. పట్టణాలలో మాత్రమే అధికంగా కనిపిస్తుంది. మరి సరైన సమాధానం ఏంటి ఇందులో? ఆప్షన్ టూ ఏబిసి మూడు కూడా సరైనవే అండి. ఓకేనా? ఇరవై ఐదు సంవత్సరాల లోపు మహిళలు ఎక్కువగా గృహహింసకు గురవుతున్నారు. అల్పాదాయ వర్గాలకు చెందిన మహిళలు ఎక్కువగా గృహహింసకు గురవుతున్నారు. మద్యపాన వ్యసనం బారిన పడిన కుటుంబంలో ఇది జరుగుతుంది. పట్టణాలలో మాత్రమే అధికంగా జరుగుతుందండి? అదేం లేదు, పట్టణాలు గ్రామాలు ఏది అనేది డిఫరెంట్ లేదు, అంతటా కూడా జరుగుతున్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశంలో వరకట్నం అనే సాంఘిక దురాచారము ఎన్ని దశలలో మార్పు చెందుతూ వచ్చింది? వరకట్నం, డౌరీ సిస్టమ్. భారతదేశంలో కొన్ని సమాజాలలో కన్యాశుల్కం పద్ధతి ఉండేది. కన్యాశుల్కం అంటే ఏంటి? డబ్బులు ఇచ్చి అమ్మాయిని కొనుక్కునే పద్ధతి. భారతదేశంలో సామాజిక అభివృద్ధి చెందినప్పటికీ నేటికి ఆదిమ తెగలలో కన్యాశుల్కం ఉంది. కన్యాశుల్కము భారతదేశ సమాజంలో ఉన్నత కులాలలో మాత్రమే ఉండేది మొదటగా. మహమ్మదీయ సమాజంలో మెహర్ వధువుకే ఇవ్వవలనని మతం ఆదేశిస్తుంది. మెహర్ అనేది అంటే విడాకుల అనంతరము చెల్లించే భరణము లేదా డౌరీ అనుకోవచ్చు. ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, ఏబిసిడి అన్నీ కూడా సరైనవిగానే చెప్పుకోవచ్చండి. ఓకేనా? అన్నీ కూడా సరైనవి. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్, భారతదేశంలో స్త్రీల రక్షణ చట్టం ఏ సంవత్సరంలో అమలులోకి వచ్చింది? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరంలో అమలులోకి వచ్చింది. నెక్స్ట్ వన్, స్త్రీల సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు గురించి క్రింది వాటిలో సరైన సమాధానం. స్త్రీల రక్షణ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు గురించి సమాజంలో స్త్రీలను వారి అనుమతితో కానీ అనుమతి లేకుండా పడుపు అంటే ప్రాస్టిట్యూషన్ వృత్తిలోకి పంపడం నేరం. ఈ చట్టం స్త్రీలకు రక్షణ భద్రత కల్పిస్తుంది. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ఈ చట్టం ఉంటుంది. మరి ఏం తెలియజేస్తుందండి స్త్రీల రక్షణ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు ప్రకారము? Answer option one A B C, A sorry A మరియు బి రెండు సరైనవి, బి అనేది తప్పు. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ఈ చట్టం పనిచేయదండి. కేవలము స్త్రీల యొక్క అంటే వీరి యొక్క ప్రాస్టిట్యూషన్ నుంచి వీరిని తప్పించడము, వీరికి భద్రత కల్పించడం మాత్రమే ఈ చట్టం యొక్క ముఖ్యమైన విధిగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశంలో వరకట్న నిషేధ చట్టం ఏ సంవత్సరంలో తీసుకురావడం జరిగింది లేదా అమల్లోకి వచ్చింది? వరకట్న నిషేధ చట్టము ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల అరవై ఒకటి జూలై ఒకటవ తారీఖున అమల్లోకి రావడము జరిగింది. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్ చూద్దాం. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అమల్లోకి వచ్చిన వరకట్న నిషేధ చట్టం నుండి మినహాయింపు పొందిన రాష్ట్రం క్రింది వాటిలో ఏది? అంటే ఆ టైంలో ఇది అమల్లోకి వచ్చినటువంటి టైంలో ఈ చట్టం నుంచి మినహాయింపు పొందిన చట్టం రాష్ట్రం. ఆప్షన్స్ అండి జమ్మూ కాశ్మీర్ అండి. ఎందుకు? అప్పుడు కేంద్రపాలిత ప్రాంతంగా ఉండేది, ప్రత్యేక హోదా కలిగి ఉండేది. బట్ ప్రజెంట్ మాత్రము దీనికి కూడా వర్తిస్తుంది. ఓకేనా? ఇంపార్టెంట్.
నెక్స్ట్ వన్, వరకట్న నిషేధ చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి గురించి క్రింది అంశాలను తెలియజేస్తాయి. ఈ చట్టం ఏ అంశాలను తెలియజేస్తుందండి? మరి ఈ చట్టంలో ఏ అంశాలు ఉంటాయి చూద్దాం. చట్టరీత్యా వరకట్నం ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ నేరం. వరకట్న వివాహానికి ముందుగా వరకట్నం వివాహానికి ముందుగా కానీ తర్వాత కానీ ఇవ్వడం ఇరు జరిగితే వ్యక్తులకు ఆరు నెలల జైలు శిక్ష విధిస్తారు. ఈ చట్టం ప్రకారం భార్యాభర్తలు విడిపోతే భార్యకి జీవనభృతి భర్త ఆదాయం నుంచి కేటాయించబడుతుంది. ఈ చట్టం క్రింద నిందితులకు లక్ష రూపాయల జరిమానా విధిస్తారు. సరైన సమాధానం ఆప్షన్ త్రీ అండి. ఏబిసి మూడు కూడా సరైనది, నాలుగవది తప్పు. సో ఏబిసి సరైనవి, డి అనేది తప్పుగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, భారతదేశంలో గర్భస్థ పూర్వ మరియు పిండస్థ గర్భస్థ పిండ ప్రక్రియ అంటే దీన్నే మనము లింగ నిర్ధారణ నిషేధ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చేస్తే ఏ సంవత్సరంలో అమల్లోకి రావడము జరిగింది? గర్భస్థ పూర్వ లేదా గర్భస్థ పిండ ప్రక్రియ, దీన్నే లింగ నిర్ధారణ అంటారు. మరి దీన్ని నిషేధిస్తూ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చట్టం చేస్తే ఎప్పుడు అమల్లోకి వచ్చిందండి? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల తొంభై ఆరులో, ఆఫ్టర్ టూ ఇయర్స్ తర్వాత అమల్లోకి రావడము జరిగింది. నెక్స్ట్ వన్, లింగ ఎంపిక నిషేధ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పొందుపరిచిన నియమాలు క్రింది వాటిలో ఏవి చూద్దాం. లింగ నిర్ధారణకు తోడ్పడే amniocentesis, chorionic villi biopsy biopsy పరీక్షలు చేయటం నేరము. ఈ పరీక్షలు జన్యు సంబంధిత వ్యాధులు, స్త్రీ వ్యాధుల నిర్ధారణ కోసం మాత్రమే నిర్వహించాలి. ఈ పరీక్షలు నిర్వహించే వైద్యులు తప్పనిసరిగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి వద్ద నమోదు చేయించుకోవాలి. లింగ నిర్ధారణ పరీక్షలు భార్యాభర్తల సమ్మతితో చేయుట చట్టరీత్యా. సరైన సమాధానం ఏంటండి? ఆప్షన్ త్రీ అండి. ఏబిసి సరైనవండి, మూడు సరైనవే, డి అనేది తప్పు. భార్యాభర్తల సమ్మతితో చేసిన అది నేరమే, చట్టరీత్యం కాదు, చట్టపరంగా నేరంగానే పరిగణించబడుతుంది. ఓకే, నెక్స్ట్ వన్, భారతదేశంలో జన్యుపరమైన వ్యాధులను నిర్ధారించడానికి మొదటిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఆమ్నియోసింటసిస్ పరీక్షలు నిర్వహించిన వైద్య సంస్థ? Option A AIIMS New Delhi. Next one, భారతదేశంలో రెండు వేల ఐదులో చట్టం చేయబడిన గృహహింస నిరోధక చట్టం గురించి క్రింది వాటిలో సరైన సమాధానం ఏంటి? గృహహింస నిరోధక చట్టం గురించి ఈ చట్టం అక్టోబర్ ఇరవై ఆరు రెండు వేల ఆరులో అమల్లోకి వచ్చింది. ఈ చట్టం ద్వారా శారీరక మానసిక హింస నుంచి సామాజిక ఆర్థిక దోపిడీ నుండి మహిళలను కాపాడడం జరుగుతుంది. ఈ చట్టం కుటుంబ సభ్యులు మహిళలపై జరిపే హింస నుంచి కూడా రక్షణ కల్పిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ వన్ ఏబిసి మూడు కూడా సరైనవి.
నెక్స్ట్ వన్, గృహహింస నిరోధక చట్టం రెండు వేల ఐదులో ఐదు పరిధిలోనికి వచ్చే అంశాలు క్రింది వాటిలో ఏవి? శారీరకంగా, మానసికంగా కానీ మాటల ద్వారా కానీ హింసించడం, కొట్టడం, బలాత్కారంగా శృంగారం జరపడం, ఉద్యోగం చేయకుండా అడ్డుకోవడం లేదా చేస్తున్న ఉద్యోగాన్ని మానివేయమని బలవంతం చేయడం. సో పైవన్నీ సరైనవి. ఆన్సర్ ఏంటండి? ఆప్షన్ డి, అన్నీ కూడా సరైన సమాధానాలే. ఇవన్నీ కూడా గృహహింస నిరోధక చట్టం క్రిందకే రావడము జరుగుతుంది. నెక్స్ట్ వన్, గృహహింస నిరోధక చట్టం రెండు వేల ఐదు ద్వారా మహిళలకు కల్పించిన హక్కులు క్రింది వాటిలో ఏవి? చూద్దాం. ఈ చట్టం ద్వారా మహిళలకు సురక్షిత గృహజీవన హక్కు కల్పించబడుతుంది. తల్లిదండ్రుల ఇంట్లో కానీ లేక మహిళలకు హక్కు ఉన్న మరో ఇంట్లోనే జీవించే హక్కు ఉంటుంది. హింసకు గురైన మహిళలకు వైద్య వైద్య పరీక్షలు, ఉచిత న్యాయ సహాయాన్ని పొందే హక్కు ప్రభుత్వం కల్పిస్తుంది. భార్య చేత విధించబడిన భర్తలకు కూడా ఇది వర్తిస్తుంది, పీడించబడిన భర్తలకు. ఆన్సర్ ఆప్షన్ టూ అండి, ఏబిసి మూడు కూడా సరైనవండి. ఓకేనా? భార్య చేత పీడించబడినటువంటి భర్తలకు ఇది వర్తించదండి, ఓన్లీ భార్యలకు మాత్రమే వర్తిస్తుంది. ఓకే, ఏబిసి సరైనవి. నెక్స్ట్ వన్, గృహహింస నిరోధక చట్టం రెండు వేల ఐదులో పొందుపరిచిన శిక్షలు క్రింది వాటిలో ఏవి చూద్దాం. నేరానికి పాల్పడినప్పుడు ఐపీసీలో పొందుపరిచిన శిక్షలు విధించడం జరుగుతుంది మరియు ఇరవై వేల జరిమానా. రక్షణ అధికారులు విధి నిర్వహణలో విఫలమైతే సంవత్సరం పాటు జైలు శిక్ష విధించవచ్చు. ఐపీసీ సెక్షన్ నాలుగు వందల తొంభై ఎనిమిది ఏ క్రింద మొదటి కేసు తమిళనాడులో నమోదైంది. దేశంలో గృహహింసను నేరంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో గుర్తించారు. ఆన్సర్ ఆప్షన్ వన్ ఏబీసీ సరైనవండి. ఏబీసీ సరైనవి, డి అనేది తప్పు. ఓకే, డి అనేది తప్పుగా మనమైతే చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, లైంగిక నేరాల నుండి బాలలకు రక్షణ కల్పించే చట్టం భారతదేశంలో ఏ సంవత్సరంలో చేశారు? ఆప్షన్ బి రెండు వేల పన్నెండవ సంవత్సరంలో. నెక్స్ట్ వన్, లైంగిక నేరాల నుంచి బాలలకు రక్షణ కల్పించే చట్టం రెండు వేల పన్నెండులో ఈ క్రింద ఇవ్వబడిన అంశము ఏది తప్పు? చూద్దాం. ఆప్షన్ ఏ, లైంగిక దాడుల నుంచి పిల్లలను రక్షించడం ఈ చట్టం ముఖ్య ఉద్దేశం. లైంగిక నేరాలపై చర్యలను తీసుకునేందుకు ఐపీసీలో పొందుపరచలేదు. పదహారు సంవత్సరాల లోపు వారిని బాలలుగా పరిగణించింది ఈ చట్టము. మరి బాలలపై లైంగిక వేధింపులు, పోర్నోగ్రఫీ నుండి రక్షణ కల్పించేందుకు ఈ చట్టం ముఖ్యంగా ఏర్పాటు. సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ ఏబిడి అనే సరైనండి. ఏబిడి. మరి పదహారు సంవత్సరాల లోపు వారిని బాలలుగా పరిగణించబడతారంటే పద్నాలుగు సంవత్సరాల లోపు వారిని బాలలుగా పరిగణించబడుతుంది. Okay, important. Next one, పని ప్రదేశాలలో మహిళలపై లైంగిక వేధింపుల నిరోధం, నిషేధం మరియు పరిష్కార చట్టం రెండు వేల పదమూడు రావడానికి కారణమైన సుప్రీంకోర్టు తీర్పు క్రింది వాటిలో ఏది? Option D Visakha versus status of state of Rajasthan case పంతొమ్మిది వందల తొంభై ఏడు. Important question.
నెక్స్ట్, పని ప్రదేశాలలో మహిళలపై లైంగిక వేధింపుల నిరోధం లేదా నిషేధం మరియు పరిష్కార చట్టం రెండు వేల పదమూడులో పొందుపరిచిన అంశాలు క్రింది వాటిలో ఏవి? ఆన్సర్ ఆప్షన్ టూ అండి, ఏబీసీ మూడు సరైనవి. చూద్దాం. ఇళ్లతో పాటు పని ప్రదేశాలలో విధులు నిర్వహించే మహిళలకు ఇది వర్తిస్తుంది. మహిళలపై లైంగిక వేధింపులకు పాల్పడితే గరిష్టంగా యాభై వేలు జరిమానా విధిస్తారు. మహిళలు పనిచేస్తున్న ప్రభుత్వ సంస్థల్లో, ప్రైవేట్ సంస్థల్లో మహిళల పట్ల యాజమాన్యం పూర్తి బాధ్యత అనేది వహించాలి. ఏబీసీ మూడు సరైనవే. నెక్స్ట్ వన్, నేర న్యాయ సవరణ చట్టం లేదా మానభంగ వ్యతిరేక చట్టం రెండు వేల పదమూడు చట్టం యొక్క మరొక పేరు ఏంటి? నేర న్యాయ సవరణ చట్టం లేదా మానభంగ వ్యతిరేక చట్టం రెండు వేల పదమూడుకు మరొక పేరు ఆప్షన్ బి అండి, నిర్భయ చట్టం. ఇంపార్టెంట్ క్వశ్చన్. ఏం చట్టం అండి? నిర్భయ చట్టము. నెక్స్ట్ వన్, నిర్భయ చట్టం రెండు వేల పదమూడు గురించి క్రింది వాటిలో సరైన సమాధానం చూద్దాం. మూడు ఏప్రిల్ రెండు వేల పదమూడున దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చింది. ఈ చట్టం ప్రకారం దేశంలో మొదటగా అత్యాచార నిందితుడికి ఇరవై రెండు సంవత్సరాల జైలు శిక్ష విధించిన కోర్టు మెదక్ జిల్లా కోర్టు తెలంగాణ. ఈ చట్టం ప్రకారం మొదట తీర్పు వెలువడించిన కోర్టు వరంగల్ జిల్లా కోర్టు రెండు వేల పద్నాలుగు మార్చి ఇరవై తొమ్మిది. ఈ చట్టం ప్రకారం మొదటి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసిన రాష్ట్రము Gujarat. Answer option four A B C మూడు సరైనవే అండి, డి అనేది తప్పు. సో గాయస్, మరి ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి క్లాస్ అండి, చాలా చాలా ఇంపార్టెంట్. సో గాయస్, ఎవరైతే మన కోర్స్ తీసుకున్నారో ఫుల్ కోర్సు వారంతా కూడా రెగ్యులర్గా వీటిని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. సో పీడిఎఫ్ లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ప్రతి ఒక్కరు కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? మీకు ఏదైనా టాపిక్ పైన క్లాస్ కావాలంటే కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా? Thank you guys, thank you for support. Have a nice day, bye.